WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మంది ఇళ్లలో ఫుల్ నెగిటివ్ ఎనర్జీతో ఉంటారు. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. డబ్బులు సమయానికి మనకి చేతికి రావు. అంటే మనం ఇచ్చిన డబ్బులు కూడా సమయానికి మనకి వెనక్కి తిరిగి రావు గురుగారు.
అవును,
అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే మొత్తం దిష్టి అంతా పోయి దుష్ట నివారణ జరిగి వాళ్ళందరికీ మంచి ఫలితం రావాలంటే ఏమైనా పవర్ఫుల్ రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. దుష్ట నివారణ జరిగి మంచిగా లక్ష్మీదేవి వారికి ఇంట్లో ఉండాలి అనుకున్నా వీరు రాత్రులు పడుకునే సమయంలో సింకులో ఉండేటువంటి వంట పాత్రల్ని శుభ్రం చేసుకోవాలి ఫస్ట్.
ఓకే.
రెండవది, ఈ చిరిగిపోయిన వస్తువులు కానీ, చిన్నగా అయిపోయిన వస్తువులు కానీ, పిల్లలవి ఇప్పుడు 5 years పాప, 8 years అయిందనుకో, 5 years పట్టదు కదా. ఈ చిన్నవి అంటే ఈ 1-2 years బాబుది అంటే బ్యాక్ సైడ్ ఉన్నటువంటివి, పిల్లలు పెద్ద పెరిగిపోయారు, చిన్నగా ఉండే అటువంటి బట్టలను కింద టైల్ మన వేసి తుడవడం కానీ చేయకూడదు.
ఓకే.
ఇలాంటి కొన్ని కొన్నితో పాటుగా మనం చెబుదాం, రేపు లైవ్లో చూపిద్దాం మీకు ఒకటి.
ఓకే.
ఈ చినిగిపోయినాయి అని కానీ, లేదా ఈ బట్టలు సైజు తక్కువైంది అని కానీ, వీటిని ఏదో కింద డోర్ మ్యాట్ లాగా యూజ్ చేయొద్దు.
ఫ్లోర్ క్లీనింగ్ అట్లా వాడుతుంటాము.
చేస్తే రాహు యొక్క ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది ఇంట్లో.
ఓకే. ఓకే.
ఇంట్లో రాహు ఎఫెక్ట్ ఎక్కువ ఏం జరుగుతుందంటే కలహాలు ఏర్పడుతుంది, కొంత నెగిటివ్ ఎనర్జీ అవుతుంది. అంటే ఎప్పుడు చేయొద్దు.
ఓకే.
ఇక మూడవది ఏమిటి అంటే తుప్పు పట్టిన వస్తువులు కానీ, లేదా బ్రేక్ అయిపోయినటువంటి వస్తువులు కానీ, ఈ ఆన్లైన్లో ఇప్పుడు డబ్బాలు వస్తున్నాయి మొత్తం కాటన్స్. ఓకే, ఈ కాటన్స్ ఆన్లైన్లో ఆర్డర్ వచ్చిన తర్వాత ఈ కాటన్ డబ్బాలు జమ చేస్తూ ఉంటారు. అంటే నిల్వ, ఖాళీ డబ్బాలు నిల్వ పెట్టకూడదు. ఇది కూడా గుర్తుంచుకోండి.
Okay.
Energy, negative energy, money blockages అవుతాయి.
ఓకే.
ఇలా లేకుండా చూసుకుంటూ ఉండండి. తప్పకుండా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఏ రోజు అంటే మంగళవారం రోజు చేయాలి. మనం చెప్పేది మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ రాహుకాలం సమయంలో మనం చెప్పేటువంటి యొక్క రెమెడీ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే గురుగారు.
విన్నారా? అదేమిటి అనేది వీరికి చేసి చూపిద్దాం అయితే ఒక నిమ్మ చెక్కను తీసుకోవాలి.
లైవ్లో.
ఇట్లా ఇలా నిమ్మ చెక్కను తీసుకొని దీనికి లవంగాలు డిప్ చేయాలి. మంచిగా పువ్వుతో ఉండేటువంటి లవంగాలు ఏవైతే ఉన్నాయో ఇగో ఒకటి, 2, ఇలా పువ్వుతో ఉండేటువంటి లవంగాలను ఇలా డిప్ చేయాలి, పెట్టేసేయాలి, ప్రెస్. 4, ఇదిగోండి 5, 6, 7, 7 లవంగాలు కూడా డిప్ చేసుకొని మంచిగా పువ్వుతో ఉండేటువంటివి దగ్గరగా పెట్టుకోవాలి. మధ్యలో కర్పూరం పెట్టాలి. మధ్యలో కర్పూరం పెట్టేసి చక్కగా కూడా ఇలా కుదిరితే పొడి చేసేసేయండి మధ్యలో. మనకి ఏమిటి అంటే ఈ పువ్వు ఇంపార్టెంట్. ఇక్కడ లవంగం పైన ఉండేటువంటి పువ్వు ఇంపార్టెంట్. పువ్వు లేకుండా చేయరాదు, విన్నారా? పువ్వుతో ఉండాలి. చక్కగా కూడా ఇలా లవంగాలను డిప్ చేయాలి. మంచిగా మనసులో పాజిటివ్ ఎనర్జీతోటి డిప్ చేసి మధ్యలో కర్పూరం పెట్టాలి. కర్పూరం పెట్టి ఒక మట్టి పాత్రలో పెట్టుకోండి. ఇది పెట్టుకున్న తర్వాత చక్కగా కూడా వెలిగించేయాలి. ఈ విధంగా వెలిగించాలి. ఇది వెలిగించిన తర్వాత ఇంటిలో హాల్లో పెట్టి వెలిగించాలి. ఇది చక్కగా కూడా చూడండి, మరలా చూపిస్తున్నా. ఇదిగోండి, పువ్వు మొత్తము కూడా చిటచిటలాడుతుంది, సౌండ్ వస్తుంది చూడండి. ఈ పువ్వు మొత్తము కాలిపోయి దాని నుండి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీన్ని ఇల్లు మొత్తము కూడా తిప్పాలి. దీన్ని పట్టుకొని ఇల్లు మొత్తము తిప్పండి. ఎవరైతే నెగిటివ్ ఎనర్జీతో ఉన్నారో వారి యొక్క వాసనను పీల్చుకోవాలి. విన్నారా? వారి యొక్క వాసనను పీల్చుకోవాలి. ఇది మొత్తము ఇదిగోండి, ఇది మొత్తము కూడా కాలిపోతుంది లవంగం. చాలా అంటే అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఇదిగోండి, చేతిలో కూడా పట్టుకోవచ్చు. చేతిలో కూడా పట్టుకొని కుదిరితే దిష్టిలాగా కూడా తీయవచ్చు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అంటారు కదా, ఇలా దిష్టి తీసి ఈశాన్యం మూలలో పారేయండి ఇంటి బయట.
అవునవును.
ఇంతే. ఈ లవంగం పైన ఉండేటువంటి పువ్వులో ఉండేటువంటి స్మెల్ చక్కగా పీల్చుకోవాలి వచ్చేటువంటి. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది, తొందరగా పనిచేస్తుంది. ఈ రెమెడీ చేసి నాకు కాల్ చేసిన వాళ్ళు దగ్గర దగ్గర ఒక 20-30 మంది ఉన్నారు.
ఓ
ఒక ఆమెనైతే గురువుగారు నాకు సూసైడ్ అటెంప్టే చేసుకునే థాట్స్ వచ్చాయి, ఇలాంటి రెమెడీస్ చేసి. ఇంకొకటి మరొకటి ఉంది, మనం నెక్స్ట్ వీడియోలో చెప్దాము. అది లవంగాలు, ఇలాచి, అదేవిధంగా తెల్ల ఆవాలు, కర్పూరము, వీటితో చేసేది ఒకటి ఉంది. అది మరొక వీడియోలో లైవ్లో వీరికి చేసి చూపిద్దాం. అది ఇంకా మోస్ట్ పవర్ఫుల్. చూసారు ఎంత మంచి స్మెల్ వస్తుందో.
స్మెల్. అవును అవును.
ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది.
ఓకే గురుగారు, చాలా మంది అపాయింట్మెంట్ తీసుకోలేని వాళ్ళందరికీ ఇలాంటి రెమెడీస్ అన్ని చాలా బెస్ట్.
చేసుకోవచ్చు.
చాలా మంది ఫోన్లు చేసినప్పుడు మన అంత ఇవ్వలేమండి అది ఇది అంటున్నారు. అలాంటి వాళ్ళందరూ అందుకే లైవ్ లో క్లియర్ గా మీకు అర్థం కావడానికే గురువు గారు ప్రతి వీడియో కూడా లైవ్ లో టైం పట్టినా కూడా టైం సెట్ చేసుకొని మీకోసమే చేస్తున్నారు.
అవును.
Thank you గురుగారు, నమస్తే.